ఇస్తే ఏ ఊకో ఏం తీస్తావు? కారం పొడి చిటికెడు.
చిటికెడా? అదే చిటికెడా 2 గంటలు వేసి ఏదో అయిపోయింది మా పని అయిపోయింది ఈరోజు.
ఏం కాదు, తక్కువ పడుతుంది.
పెరిగేసారంట. ఉప్పు తగినంత.
ఏపు
తగినంతనే.
ఏంది మామ అది?
ఉప్పు ఉప్పు మామ.
ఓకే.
ధనియాల పౌడర్. ఓకే.
ఓకే ఓకే. ఎట్లా చేతబడి చేసినట్టు వేస్తున్నావు తెలుసా అలా?
చికెన్ మసాలా.
ఓకే. మళ్ళీ లాస్ట్ పిలిపిత్తికంత ఎందుకు వేస్తున్నావు మళ్ళా?
అది అలవాటు అట్లా అంతే.
ఏపు అమ్మో ఇది కూడా గంటడు వేస్తుండే.
ఎంత?
అంతనే వేస్తారు. అడుగు.
పసుపు గంటడంతా, చిటికెడంతా, ఏ గంటడంతా ఏంటది?
1 tablespoon. 1 tablespoon అదేనా?
ఇది హోమ్ మేడ్ మసాలా. ఇది
ఓకే. ఏందది?
ఇది హోమ్ మేడ్ మసాలా.
ఏది?
ఇది
ఇదే.
మెల్లిగడ్డ, అలిమెల్లిగడ్డ. అదెంత? ఒక 2 గంటలా?
ఇంత చికెన్ నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువనే ఉండాలి, లైక్ దాని స్మెల్ కూడా పోవడానికి.
ఎంత? 2 గంటలా? 2 స్పూన్లు.
ఇంకా జీలకర్ర.
జీలకర్ర పౌడర్.
జీరా జీరా జీరా.
అంతేనా?
చెప్పు.
అంతే.
నెయ్యి
నెయ్యి, గీ,
ఎవరికి?
నీకు చెత్త పడకుండా చూసుకో.
ఆయిల్,
ఆయిల్.
మా ఇంట్లో నూనె అయిపోయింది, అందుకే అడుగొచ్చింది.
కాదు, ఇంకో బాటిల్ తెచ్చిన బావా.
పెరుగు,
ఓ ప్యాకెట్,
చిన్న ప్యాకెట్. చిన్న ప్యాకెట్ కాదా? చిన్న ప్యాకెట్.
సాల్ సాలిత,
200 గ్రామ్ ప్యాకెట్. రెడీగా ఉండండి రా, రెడీగా.
చెప్పవా?
లెమన్.
నిమ్మరసం
నింబుక పానీ.
ఓ బద్ద.
మండిపోతాయి చేతులు
నేను కలపాలా?
ఎందుకు మరి
నువ్వు వేసిన 2 గంటల కారానికి.
నేను కలుపుతుందా
మేము కలపాలా మళ్ళా?
చూడు.
ఇలా గంట తీసేసి చేయి పెట్టు.
చేయి పెట్టాలా? అంతే కదా.
పెట్టు. అందగాడ.
ముక్కలన్నీ అందుకు. ఇక అప్పుడు ఒక గంట సేపు పెడితే మస్తు ఉంటుండే. ఇక అప్పుడు బయట
నేను అప్పుడు అడిగిన, నానబెడతావా అంటే ఏం పెట్టా అన్నాడు.
ఇవి 5 మినిట్స్ అయినా ఏం కాదు, కానీ కొంచెం ఎక్కువ టైం ఉంటే.
సరే, ఇది అటు పెట్టు. అప్పటి వరకు ఏం కావాలో కోసుకో, నేను అన్నం వండుకుంటా. అన్నం వండినాక కూర వేసుకుందాం, అంతే కదా సింపుల్.
బాగా కలుపుతున్నాం.
ఇక చేస్తేనే వస్తుంది, వీడియో తీస్తాను.
ఏంటది?
కారం.
అమ్మా.
నీకు రాదా?
కోసినవన్నీ వేసుకో.
కోసినవన్నీ వేసుకోవాలి, పూజ కోసినవన్నీ.
ఏం కోసిన?
ఏమేమి కోసినావు?
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కలపాలి.
ఒక చిన్న ఉల్లిగడ్డ పోయి తొందరగా.
కొయ్యను ఒకటా?
చికెన్ చేద్దుదావా?
ఏమొద్దు నాకు. చికెన్ చేద్దులావా?
సోని పకోడీ బాగా చేస్తుంది తెలుసా?
అబ్బా.
పకోడీ.
ఇంతకుముందు హోటల్ అప్ప
చెప్పలేనే.
అట్లా అనాలా? కట్ట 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 తీసుకొని.
సౌండ్.
దొంగ కోళ్ళు పడ్డట్టే వస్తుండు.
నువ్వు?
నేను కెమెరామెన్ సోనీతో రవి, దొంగ కోళ్ళు పట్టే రవి. ఏందది?
Marinated chicken. ఇక్కడ ఓకేనా?
Okay okay.
చూక్క నేను ఎంత డామినేట్ చేస్తుంది. ఇలా డౌన్ చేస్తే చికెన్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఈ మసాలా
పర్ర పర్రకి ఎక్కువనా?
ప్లేట్ అట్లా ఉంది బయటకు వస్తుంది.
What next?
కలుపుకోవాలా? ఇక నీకు తెలిసింది అది. నీకంటే బాగా ఎవరు కలుపుతారు చెప్పు. చేయితో అన్నామంటే గంట కూడా తెలుసాను, గంటతో అంటాను. దూది పెట్టుకున్న పూజ.